పెట్టింది వాళ్ళే, బెల్ట్ షాపులు పెట్టింది వాళ్ళే. బెల్ట్ షాపులు అయితే దానికి టైం లేదు. ఆయన కుదిలేస్తే రాత్రి 2 గంటలకు చక్కన పోతే తలుపు తెరవాల్సిందే, తాగి ఆయన తాగేదాకా ఉండాల్సిందే. నేను మనం కమలాపురం పోయినా 50 ఏళ్ళకే చచ్చిపోయాడు ఒక మనిషి. ఎందుకు చచ్చిపోయినా గుండెపోటు చచ్చిపోయింది. ఎందుకు అంటే బెల్ట్ షాప్ నడుపుతాను సార్. ఈ బెల్ట్ షాప్ ఆయనకు ఏ రాత్రి ఎవరికి కుదిలేస్తావో, ఎవరు వచ్చి తలుపు కొడతారో, ఆ తలుపు కొట్టిన వ్యక్తికి బాటిల్ ఇచ్చి ఆ బాటిల్ తాగుతున్న క్రమంలో ఆయన ఏం చేస్తాడో కూడా తెలియని పరిస్థితిలో ఆయన అంటే బిక్కు బిక్కుమంటూ గడుపుకుంటా మేము నిద్ర లేకుండా గడుపుతాం సార్. అందుకని ఇగో మాకు 50 ఏళ్ళకి ఇది వచ్చిందంటాడు ఆయన. ఇవాళ మొత్తం తెలంగాణలో బెల్ట్ షాపులు దేశంలో అత్యధికంగా ఉన్న రాష్ట్రం తెలంగాణ, అత్యధికంగా బ్రాండ్ షాపులు పెట్టి సిట్టింగ్లు పెట్టింది తెలంగాణ. 37,000 కోట్లు అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఓ 1,30,000 1,40,000 కోట్ల ఆదాయం వస్తే దాన్ని 40,000 కోట్ల ఆదాయం ఒక లిక్కర్ ద్వారా వచ్చింది. గా పైసలు దేనికి ఇస్తాడే? కళ్యాణ లక్ష్మి అదొక 1,500 కోట్లు, పెన్షన్లు అదొక 9,000 కోట్లు, నీకు బీసీలు అందరు కలిస్తే ఒక 2,000 కోట్లు 3,000 కోట్లు వాళ్ళకి, అంటే ఇవన్నీ కలిస్తే కూడా 40,000 కోట్లు కాలేదు. కేసీఆర్ ఇచ్చినట్ట, మనం ఇచ్చినట్ట, ఎవరు ఇచ్చినట్ట? తెలంగాణ ప్రజలారా, నేను మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఒకసారి మీరు ఆలోచించేయండి. మనకి ఇచ్చేదేంది, వాళ్ళు కొళ్ళు కొట్టుకొని పోయేదేంది? మన బతుకులే మారినా కానీ వాళ్ళ బతుకులు ఇవాళ చూసిన ఇక్కడ పోస్టర్లో ఒకటో పేరు వాళ్ళదే, రెండో పేరు వాళ్ళదే, మూడో పేరు వాళ్ళదే, నాలుగో పేరు వాళ్ళదే, ఐదో పేరు కూడా వాళ్ళ పేరు. మీరు ఇలా యాడ్స్ ఇచ్చి చూడండి పేపర్లో, ఒక్క ఫోటో లేదు, మొత్తం వాళ్ళే. మీరు ఉంటుందా ఫోటో ఎప్పుడైనా? జీవితకాలం కూడా ఇంకొకరి ఫోటో ఈ పార్టీలో ముందు ముందు వరుసలో రాదు, గుర్తుపెట్టుకోండి. వస్తుందా? మా దుర్గాన ఫోటో వస్తుందా? మా సమాన ఫోటో వస్తుందా? మా నరసింహ ఫోటో వస్తుందా? వస్తుందా? రాదు. కానీ ఎందుకో కానీ తెలంగాణలో మరొకసారి మనం ఎక్కడో అర్థం చేసుకుని కొంత విఫలమవుతున్నాం. జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుతున్నా.